కౌంటర్ పెట్టారు. మనకి తెచ్చినామంటే లెక్క అకౌంట్ ఇచ్చినామంటే ఓకే. లెక్కించి క్యాష్ మేడం అది క్యాష్ లెక్కించి పెట్టుకున్నాము. ఒక టెన్ మినిట్స్ చెప్పినారు ఆయన. టెన్ మినిట్స్ కూడా హాఫ్ అవర్ వెయిట్ చేస్తాం. తెచ్చినా అంటే ఓకే, లేదంటే మనం పక్కకి అన్న గోల్ బిల్ చేస్తాం. క్యాష్ ఉంది, నేను లెక్కించాను ఎంత ఉంది. బాబు మన ఏరియాలో ఎక్కడ
రెండున్నర. అటు నుంచి చూడబ్బా. పది పదహైదు యాభై. హలో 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 పదహారు లక్షల యాభై వేలు.
ఇప్పుడు మీరు ఒక పది దాకా చేపించారు, మిగతా
చెప్పు.
ఈ మూడు ఉన్నాయి.
రెండు,
సో వస్తాను.
ఐదు టోటల్
ఎంత ఎంత బాబు ఉంది ఇది?
పదహారున్నర లక్షలు.
పదహారు లక్ష ఇది.
లక్ష ముప్పై తేదీ, యాభై వేలు ముప్పై తేదీ, మళ్ళీ ఇది నాలుగో తేదీ డెబ్బై ఐదు వేల ఐదు వందలు.
ఎలక్షన్లో భాగంగా ఈరోజు గంటావూరు సర్కిల్ దగ్గర వెహికల్ చెకింగ్లో అస్లాం అనే వ్యక్తి వెళ్తున్నారనేసి పోలీసు వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వచ్చి చూడగా అతని బ్యాగులో పదహారు వేల పదహారు లక్షల యాభై వేలు క్యాష్గా ఉండింది. దాన్ని సరైన రికార్డ్ అడగగా అడగగా అతను కాసేపు టైం అనేసి అతను లోకల్ పర్సన్ అనేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆధార్ కార్డు అన్నీ చెక్ చేసడం జరిగినాం. తర్వాత వచ్చి బిల్స్ అన్ని చెప్తే ఆ బిల్ అన్నీ ఇంతసేపటికి ఇచ్చాడు. ఆయన వాళ్ళ ఓనర్ దగ్గర నుంచి అన్నీ తెచ్చి బిల్లు సబ్మిట్ చేసినాడు. దాని ప్రకారము ఆయన డబ్బు ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తాను.
ఓకే మణి,
అందరికీ నమస్కారం అండి.
మణి కొంచెం జరుగు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు B Sahadevi, Palamaner urban police station ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు సాయంత్రము ఏడున్నర గంటల సమయంలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా గంటా ఊరు దగ్గర ఆ, గంటా ఊరికి చెందిన ఏం పేరు మన పేరు ఆ, అస్లాము వెళ్తా ఉన్నాడు. సస్పిషియస్గా కనిపించి చెక్ చేస్తే అతని దగ్గర మనీ దొరకడం జరిగింది. తర్వాత వెంటనే టీంకి ఇన్ఫార్మ్ చేశాము. ఎఫ్ఎస్టీ ఎఫ్ఎస్టీ సార్ ఎఫ్ఎస్టీ team వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు.
ఎఫ్ఎస్సి.
వచ్చారు, వెరిఫై చేశారు. తర్వాత అతన్ని విచారించగా బిజినెస్ పర్పస్లో ట్రాన్సాక్షన్స్ చేసి తీసుకెళ్తున్నాను అన్నాడు. వెరిఫై చేసి బిల్లులు ప్రొవైడ్ చేయమంటే ప్రొవైడ్ చేశారు. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత సరిగా ఉన్నాయని చెప్పి అతని అమౌంట్ తిరిగి అతనికి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఎంత అమౌంట్ మేడం?
నీలపట్ల కోర్టు బాలకృష్ణ
నీలకొండ.
ముస్లిం
వాహబ్
ఏనా?
వాహబ్ వాహబ్.
ఆహా, కొంత దూరం.